మరి ఈ రోజు ఇన్ని సంవత్సరాల గవర్నమెంట్లు చేసింది ఒక్క విధం, ఈ సంవత్సరం నరల ఎంతో రైతులకు రుణమాఫీ కానీ ఇవన్నీ చేయడం కాంగ్రెస్ గవర్నమెంట్ తోనే సాధ్యమైంది. ఇవన్నీ వేలాపాలు వేరే పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ ఈ రోజు కాంగ్రెస్ ఏదన్నా మంచి చెడు చేసిందంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి ఉన్నాడు, బ్రహ్మాండంగా పరి పరిపాలిస్తున్నాడు. మరి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం అనేది ఖచ్చితంగా అందరికి కనబడుతున్నది. మరి ఇందిరమ్మ ఇండ్ల విషయంకి వస్తే ప్రతి విలేజ్లో మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి విలేజ్లో కూడా శాంక్షన్ అయినాయి. మరి పోయిన గవర్నమెంట్లు అన్ని విలేజ్లో శాంక్షన్ కాలే. కాకపోతే ఈ రోజు రేవంత్ రెడ్డి అన్ని విధాల విజయం సాధిస్తున్నాడు. ముందు ముందు కూడా రేవంత్ రెడ్డి కావాలని జనం కోరుకునే పరిస్థితి వస్తుంది. ఇది కావాలంటే చూసుకొని ప్రతిపక్షాలు మాట్లాడేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మరి ఇవాళ మాకు రైతు బంధువు కానీ రుణమాఫీ చేసిన దానికి మరి రైతుల తరఫున మరి రేవంత్ రెడ్డి గారికి కానీ మహేష్ కుమార్ గౌడ్ కానీ మరి ఇక్కడ బాలరాజు అన్న సా మన ఎమ్మెల్యే సాబుకు కానీ అందరికీ మా రైతుల తరఫున కృతజ్ఞతలు తెలుపు ముగిస్తున్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.